హాయ్, నమస్తే. నిన్న తెలంగాణ హైకోర్టు జీవో 16 రద్దు చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ జీవో 16 ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కింద ఉద్యోగులుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేయడానికి సంబంధించిన జీవో. ఈ జీవో గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. 16 జీవోలో 10A అనే ఒక సెక్షన్ని ఇన్సర్ట్ చేసేసి తెలంగాణ రాష్ట్రంలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా సో రెగ్యులరైజేషన్ చేసింది. సో దీంతో 11,000 మందికి లబ్ధి చేకూరడం జరిగింది వివిధ శాఖల్లో. సో దీన్నే వ్యతిరేకిస్తూ కొంతమంది నిరుద్యోగులు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఉద్యోగుల రెగ్యులరైజేషన్ అనేది రాజ్యాంగ విరుద్ధం. సో దీనివల్ల ఎంతోమంది నిరుద్యోగులు అవకాశాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఇది రాజ్యాంగంలోనే ఆర్టికల్ 14, 15, 16కు వ్యతిరేకంగా ఈ నియామకాలు చేపట్టారు. సో వీటిని రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఇది గత 3 సంవత్సరాల నుంచి కూడా హైకోర్టులో సో కొనసాగడం జరుగుతుంది విచారణ. సో తుదిగా నిన్న హైకోర్టు తీర్పును వెలువరించింది. సో గత ప్రభుత్వం తీసుకొచ్చిన 16 జీవో రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ జీవోని రద్దు చేస్తున్నామని చెప్పింది. సో ఈ జీవో కింద ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్ చేసినారో ఆ ఉద్యోగాలన్నీ కూడా రెగ్యులరైజేషన్ కిందకి రావు. కేవలం కాంట్రాక్ట్ కిందనే ఈ ప్రభుత్వాలు సో పరిశీలించాలని కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హైకోర్టు ఒక వాక్యం చెప్పింది, నిరుద్యోగులు వాదిస్తున్న వాదనలో న్యాయం ఉంది. సో 15, 14, 16 ఆర్టికల్కి వ్యతిరేకంగా కూడా ఈ నియామకాలు చేపట్టాయి. ప్రభుత్వం అందరికీ కూడా సమాన అవకాశాలు కల్పించాలి. సో ఇవన్నీ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి మేము 16 జీవోని రద్దు చేస్తున్నామని తీర్పునిచ్చింది. సో కాబట్టి ఈ విషయంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. మొత్తం అయితే 11,000 మంది సో ఎవరైతే రెగ్యులరైజేషన్ చేపడ్డారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక నిరాశకు లోనై ఉన్నారు. సో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఈ విషయంపై చూడాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.